ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. Bhava Mantra ఛానల్లో ఈ రోజున దశమహావిద్యల్లో రెండో విద్య అయినటువంటి తారామాత గురించి తెలుసుకుందాం. మొదటి విద్య అయినటువంటిది కాళి, రెండో విద్య తారామహావిద్యగా చెప్పబడుతుంది. తార అంటే తరింపచేయునది అని అర్థము. ఈ తారామాత వాక్కు సంబంధించిన దేవత. తారని వాగ్భవ శక్తిగా కూడా వర్ణించడం జరిగింది. తార అనగా విద్యుత్ సమానమైన శక్తి అని ఒక అర్థం ఉంది. అలాగే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపమైన కామాఖ్యలో ఉన్నటువంటి ఏ శక్తి అయితే ఉందో ఆ శక్తిని తారాశక్తిని ప్రధాన దేవతగా కామాఖ్యగా పూజించబడుతోంది. అటువంటి ఈ తారాశక్తి గురించి మనం కొన్ని విషయాలు మాట్లాడుకుని తర్వాత ఏమి చెయ్యాలి విధానం అనేది తెలుసుకుందాం. తారల్లో ప్రధానంగా మూడు ముగ్గురు తారలు చెప్పబడతారు. ఒకటి ఉగ్రతార, రెండు ఏకజట, మూడోది నీల సరస్వతిగా వర్ణింపబడతాయి. అలాగే ఈ తారాశక్తిని బౌద్ధాచారంలో బౌద్ధులు కూడా చాలా ప్రధాన దేవతగా ఈవిడ్ని ఆరాధిస్తూ ఉంటారు. కాబట్టి తారాశక్తి చాలా గొప్పదైన శక్తి. దాని గురించి మనం వర్ణించడం కంటా కూడా ఉపాసనలో తెలుసుకోవడం చాలా ఉత్తమం. తార విద్యను చేయడం వలన ఎవరికైనా దుస్తర ఆపదలు అంటే అసలు భరించలేనటువంటి భయంకరమైన ఆపదలు వచ్చినప్పుడు తారా అమ్మవారిని స్తుతించినా, ధ్యానించినా, మంత్రానుష్ఠానం చేసినా మంచి ఫలితాలు కలుగుతాయి. కానీ తారా మంత్రానుష్ఠానం చేయాలంటే కొన్ని అర్హతలు ఉండాలి. కాబట్టి కొందరికి అవి ఉంటాయి, ఉన్నవారు ఉపాసన చేయొచ్చు, లేనివారు దానికి ఎలా చేసుకోవాలి అనే మార్గం కూడా తెలుసుకోవచ్చు. ఈ తారా మంత్రాన్ని అనుష్ఠానం చేయడం వల్ల కానీ, తారా స్తోత్రాన్ని పఠించడం వల్ల కానీ మనిషికి ధనము వస్తుంది. అంటే ఆర్థిక సంబంధమైనటువంటి బాధలు ఉండి నాకు జీవితంలో ఎటువంటి దారి తెలియదు అనుకున్నటువంటి వారు ఈ తారామాత యొక్క ఆరాధన చేస్తే వారికి ధనం కూడా కలుగుతుంది. అలాగే తారామంత్రమును ఉపా ఉపాసించి అమ్మవారి యొక్క అనుగ్రహం చేత బంగారాన్ని పొందిన వారు కూడా ఉన్నారు. ఈ తారామంత్రం చేత కోర్టు కేసుల్లో గెలిచిన వారు, రాజకీయంలోనూ సినీ రంగంలో కూడా విపరీతమైన జనాకర్షణ పొందిన వారు కూడా చాలామంది ఉన్నారు. ఈ సరస్వతి స్వరూపంలో ఉన్న తార అంటే నీల సరస్వతి ఉపాసన వలన జ్ఞానము, విద్య ఇవన్నీ కూడా కలుగుతాయి. అలాగే ఉగ్రతార యొక్క ఆరాధన చేత మనిషికి ఉండేటువంటి దుస్తర ఆపదలన్నీ తొలగిపోతాయి. అది ఏ విధమైన ఆపదైనా కానివ్వండి. అలాగే ఏకజటా తార సాధన చేయడం వలన మనిషికి మోక్షం కలుగుతుంది. అంటే పూర్వజన్మలో ఉండేటువంటి పాపాలన్నీ కూడా పటాపంచలు చేస్తుందన్నమాట. కాబట్టి ఇంత గొప్పదైనటువంటి తారా అనుష్ఠానం చేయడం వలన చాలా శుభ ఫలితాలు కలుగుతాయి. నేను దీనికి సంబంధించిందే ఒక తారిణి స్తోత్రాన్ని పెట్టడం జరుగుతోంది. ఈ స్తోత్రాన్ని చతుర్దశి నాడు, అష్టమి నాడు లేదా పౌర్ణమి రోజున, అమావాస్య రోజున పారాయణ చేస్తే నిత్యము మంత్రానుష్ఠానము నియమబద్ధంగా ఉండి చేసుకోలేని వారికి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది అనే భావంతో పెడుతున్నాను. దీన్ని నేను నా డిస్క్రిప్షన్లో కిందన పెడతాను. ఆ స్తోత్రాన్ని కూడా అందరూ చదువుకోండి. నా నోటితో కనుక ఆ స్తోత్రాన్ని ఇప్పుడు నేను చదివి వినిపిస్తే వీడియో పెద్దదవుతుంది. ఈ స్తోత్రాన్ని చదివేవారు నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఎర్రని వస్త్రములు ధరించి కాళీ స్వరూపంలో ఉన్న అమ్మవారి పటం ఉంటే సరి, లేకపోతే మీ ఇంట్లో ఉన్నటువంటి ఏ అమ్మవారి పటం ముందైనా సరే మీకు ఉన్నటువంటి ఆపదని కానీ, ఆర్థిక బాధలు కానీ, విద్యా సంబంధమైన బాధలు కానీ, ఏ విధమైన దుస్తర ఆపదలు ఉన్నా కూడా మాకు తొలగిపోవాలి అని ప్రార్థించి పారాయణ చేసుకోవచ్చు. ఒకవేళ స్త్రీమూర్తులు కనుక ఈ పారాయణ చెయ్యాలి అనుకుంటే నిత్యము వారు దేవుని దగ్గర దీపారాధన చేసినప్పుడు రోజు కనుక చేస్తూ ఉంటే శుభ ఫలితాలు కలుగుతాయి. అయితే నేను ఇందులో చెప్పబోయే విషయం ఏమిటయ్యా అంటే, ఎవరైనా సరే ఆడవారిని ఇబ్బంది పెట్టేవారు ఈ తారామాత జోలికి వెళ్ళకండి, ఆవిడికి చాలా కోపం వస్తుంది. కాబట్టి స్త్రీలను గౌరవించేవారు మాత్రం తారా ఉపాసన చేస్తే చాలా తొందరగా ఫలితాలు కలుగుతాయి. శుభం.